పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి నుండి మీ అందరికీ శుభాలు తెలియచేస్తున్నాను, నిండు దీవెనలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాల స్తుతి, the morning praise అనే కార్యక్రమము దీవెనకరంగా జరుగుతుంది అని నేను నమ్ముతున్నాను. దేవాది దేవుడు మనకు అనుగ్రహించిన ప్రతి ప్రత్యక్షత లేదా ఆయన మనకు నేర్పాలని రాసి ఇచ్చినటువంటి గ్రంథములో నుండి మనకు ఒక్కొక్కరి ప్రవర్తన ద్వారా మనకు రాసి ఇచ్చినటువంటి ఆ స్థితిని బట్టి మనం ఎవరైతే నడవడానికి ప్రారంభిస్తామో ఆయన సంతోషించిన హృదయాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. ఆయనను దుఃఖపరిచిన హృదయాలు కూడా మనుషులు కూడా బైబిల్ గ్రంథంలో ఉన్నారు. అయితే ఎవరైతే ఆయన సంతోషపరుస్తున్నారో వారు ఆయన్ను స్తుతిస్తున్నారు అని అర్థం. కాబట్టి ఈరోజు ఆయన్ను సంతోషపరిచి ఆయన్ను స్తుతించే కృప మనందరికీ దయచేయునుగాక. రండి, ఈ దినపు ధ్యానము యథావిధిగా మరొక అంటే కొంచెం కొంచెంగా మనం వెళ్తున్నాం కాబట్టి ఈ సమయాన్ని మనం ఉపయోగించుకుందాం. ఆదికాండము 6వ అధ్యాయంలో నోవాహును గురించినటువంటి ఈ యొక్క చరిత్రను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ నోవాహు నెమ్మది, ఆదరణ, విశ్రాంతి అనే పదాలకు సంబంధించిన వానిగా మనం చూడగలుగుతాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యములో 6వ అధ్యాయము 8వ వచనం, అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడు. గమనించగలిగితే సృష్టి ఆది నుండి, అనగా ఆదాము అవ్వల నుండి నోవాహు కాలం వచ్చే వరకు కూడా దేవుని కృప పొందుట అంటే ఎక్కడో ఏమీ రాయబడలేదు. ఒక నూతన పరిచయాన్ని నోవాహు తెస్తున్నాడు. నూతన పరిచయాన్ని నోవాహు తెస్తున్నాడు. ఈ నూతన పరిచయం ఏంటంటే దేవుని కృప పొందినవాడు, దేవుని కృప పొందినవాడు.
ప్రియ దేవుని బిడ్డ, లోకమంతా ఒక పక్షంగా నడుస్తుంది. అదే లోకములో ఉన్నటువంటి నోవాహు లోకములోనే ఉన్నాడేమో కానీ లోక క్రియలను చేయడం లేదు. నిన్నను చెప్పాను, మొన్నను చెప్పాను, ఆయన యొక్క ప్రతిష్ఠిత జీవితంలో నోవాహు ప్రతిష్ఠింపబడ్డాడు అని మనం అంత త్వరగా గ్రహించలేం. పిలువబడిన తర్వాత ఆ ఓడ కట్టినప్పుడు మాత్రమే మనం చూడగలం. కానీ నోవాహు యొక్క బాల్య దినాల నుండి తండ్రి ప్రతిష్టతను ఏ రీతిగా గుర్తు చేసుకుంటూ నడిచాడో వింటూ వింటూ వస్తూ ఉన్నాం. తండ్రి ఎందుకు ఆయన అలా ప్రతిష్ఠించాడంటే, భూమి శపించబడింది, మనుషులు శపించబడ్డారు, దేవుడు కోపగించాడు, దాని నుంచి విడిపించేవాడు కావాలి. అది ఎవరి గర్భానో కాదు, అది నా గర్భానే రావాలన్నట్టుగా ఆ అజ్ఞాన కాలములోనే, అంటే మరి నూతన నిబంధనలో రాస్తూ అంటున్నాడు కదా, మరి ఆ మాట తప్పకుండా వాడాల్సింది. ఆ అజ్ఞాన కాలంలో దేవుడు చూసి చూడక ఊరుకున్నాడు. ఇప్పుడైతే మరి జాగ్రత్త పడాలని ఖచ్చితంగా చెప్తున్నాడు. జ్ఞానకాలం అట. అయితే జ్ఞానాన్ని గురించి కూడా రాసింది. జ్ఞానం కూడా వెర్రితలలేస్తుందట. జ్ఞానం కూడా వెర్రితలలేస్తుందట. అధికమైన జ్ఞానం వెర్రితలలేసేలాగా ఉండకూడదు. కాబట్టి మనకెంతో టెక్నాలజీ పెరిగింది, ఎంతో సంబంధ బాంధవ్యాలు పెరుగుతూ ఉన్నాయేమో కానీ దేవునిని విడిచే అజ్ఞానము మనసులో రాకూడదు. నోవాహు తన కాలములో అందరితోనూ ఉన్నాడేమో కానీ అందరిలోనూ కలిసిపోలేదు. ఇది చూస్తున్న దేవుడు, ఇది గమనించిన దేవుడు అతని ద్వారా ఒక మాట మాట్లాడుతున్నాడు. నువ్వు కృప పొందిన వాడవు అంటున్నాడు. ఇప్పుడు కృపకాలం అంటున్నాము, మరి ఆ రోజు కూడా నోవాహు కృప పొందినవాడు. అయితే ఇప్పుడు కృపకాలమేమో, మనము మార్పు చెందడానికి కృపకాలము. ఆ దినం కృప ఎందుకు వచ్చింది అని అంటే ఆయన నీతిని బట్టి కృప వచ్చింది. ఏంటా నీతి అంటే లోకమంతా కింద వచనాలకు వచ్చేసరికి లోకమంతా దేవుడు అనుగ్రహించిన మహిమను లేదా దేవుడు ఏర్పాటు చేసిన మార్గాన్ని తొలగిపోయిందని 12వ వచనంలో రాసింది. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకుని ఉండేది. లోకమంతా చెదిరిపోతుంది కదా, నేను చెదిరిపోతాను, నేను చెడిపోతాను అనుకోలేదు.
అందుకనే ఈ లోకంలో మనము కూడా రతల డక్క ఋతులో బరదిరియదల రబ శక లండరల రబ. క్రైస్తవుడైన వాడు రోషం కలిగి ఒక పవిత్ర యథార్థత జీవితం కలిగిన వాడై ఉండాలి. అలాగని పవిత్రుడిగా పుట్టిన వాళ్ళం కాదు మనము. కానీ యేసుక్రీస్తు రక్తం వలన మనం పవిత్రతను సంపాదించుకున్నాం, రక్షణను సంపాదించుకున్నాం, యథార్థతను సంపాదించుకున్నాం. ఈ సంపాదించుకున్నది ఏదో కారణం చేత లోకంలో పెట్టకూడదు. అందరూ వెళ్ళిన మార్గాన్ని నేను వెళ్ళాలి అని అనుకోకూడదు. దేవుడు నీ కొరకు ప్రత్యేకపరిచినటువంటి ఆ రాజ్యమును వెళ్ళాలి, చేరాలి అని అంటే నీవు కూడా లోకములో ఉండాలేమో కానీ లోక క్రియలను అనుభవించకూడదు లేదా వాటిని ఆచరించకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఒక్క చోట జరిగినదే కాదు, ప్రతి చోట జరుగుతున్నదే. పరిశుద్ధమైన కార్యక్రమం అంటున్నావు, వివాహం అన్ని విషయంలో ఘనమైనది అంటున్నావు, లేదా ఇతరితర కార్యక్రమాలు దేవుడు చేస్తున్న మేలు చేస్తున్న ప్రతి కార్యానికి ఒక స్తుతి కొడుకు పెడుతున్నాం. కానీ ఆ స్తుతి కొడుకు అయిపోయిన వెంటనే లోకం మళ్ళీ ఆ పాటలు, ఆ డ్యాన్సులు, ఆ విచ్చలవిడితనము, అది దేవునికి మహిమ తెచ్చేదా? లోకమంతా అలా పోతుంది కదా, మరి నువ్వు అలా పోకూడదు. నోవాహు కృప పొందాడు అని అంటే అర్థం తెలుసా? లోకమంతా పోయినట్టుగా ఆయన వెళ్ళలేదు. అందుకొరకు దేవుడు నోవాహు విషయంలో ఒక క్రొత్త కోణాన్ని లేదా క్రొత్త ఆవిష్కరణ అనాలి దీన్ని. ఒక క్రొత్త ఆవిష్కరణ మనుషుల పట్ల, ఒక క్రొత్త ఆవిష్కరణ మనుషుల పట్ల. నిజమే, నా కుటుంబము, నా యొక్క వంశము వెనుక నుంచి నన్ను ఒక క్రొత్త ఆవిష్కరణగా దేవుడు చేశాడు. ఒకవేళ తెలుసో తెలియకో ఎవరైనా ఏదైనా మాట్లాడుకోవచ్చు నా గురించి, కానీ ఈ దైవ పరిచర్యలో లేని కుటుంబంలో నుంచి ఒక క్రొత్త ఆవిష్కరణ దేవుడు నాకు తెచ్చాడు, నాకు ఇచ్చాడు. ఎందుకంటే ఆనాడు నోవాహు ఆ క్రొత్త ఆవిష్కరణ దేవుని స్తుతించడానికి ఎలా ఉపయోగపడిందో, ఈరోజు ఈ అల్పుడైన వాడు ఒక క్రొత్త ఆవిష్కరణ దేవుని ద్వారా పొంది దేవుని మహిమపరుస్తున్నాడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, అది నీ జీవితంలో జరగదా? అది నీ జీవితంలో జరగదా? జరగాలని దేవుడు అనుకోవడం లేదనుకుంటున్నావా? ఖచ్చితంగా నీ జీవితంలోనూ కూడా ఒక క్రొత్త ఆవిష్కరణ చేయబోతున్నాడు. ఆ క్రొత్త ఆవిష్కరణను బట్టి దేవుడు స్తుతి పొందుతున్నాడు. అది అల్పుడైన వాడిని బట్టి దేవుడు మహిమ పొందుతున్నాడు. నోవహు ఆ దినమున అందరూ లోకములో అందరూ చెడిపోయిన వారైనప్పటికీ కూడా అతను ఒకడు నీతి ప్రవర్తన కలిగిన వాడై ఉన్నాడు. ఎట్టి పరిస్థితులను నోవాహు పాపి అని చెప్పడానికి లేదు.
నోవాహు తన ప్రతిష్ఠత విషయంలో, తన తండ్రి సమర్పణ విషయంలో చాలా జాగ్రత్తలు వహించాడు. ఆ వహించినటువంటి వాటన్నిటినీ చూసిన దేవుడు భూమి మీద నరులను చూసినప్పుడు వారందరూ చెరిపేసుకున్నారు, కానీ నువ్వు ఒక్కడూ చెరుపుకోలేదు. కాబట్టి నిన్ను నేను ఒక క్రొత్త కోణంలో వాడుకుంటానంటున్నాడు, ఒక క్రొత్త కోణముగా చేసుకుంటాను అంటున్నాడు. దేవుని కొరకైన చెక్కబడినటువంటి అంబులు పొదిగా చేసుకుంటాను అంటున్నాడు. బా, ఎంత అద్భుతం అండి. ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు లోకమంతా పోయినట్టుగా ఒక బలహీనుడుగా నువ్వు పోవద్దు. లోకమంతా పోయినట్టు బలహీనుడిగా పోవాలని అనుకుంటే ఈ రోజు నేను ఈ స్థానంలో నిలిచి ఉండేవాడివి కాదు, ఈ పరిశుద్ధ మందిరములో మాట్లాడలేకపోయేవాడివి. లోకమంతా పోయినట్టు పోవడానికి నీ కొరకు దేవుడు ఏర్పాటు చేసిన మార్గాన్ని నువ్వు మర్చిపోవడానికి ఏమాత్రము నీ మనస్సును సంచలత్వంలోనికి నడిపించవద్దు. నోవాహు దేవుని చేత కృప పొందినవాడుగా నిలబడ్డాడు. ఇంకొక కోణాన్ని చెప్తున్నాను. ఫస్ట్ టైం మనుషులకు అనుకూలంగా మాట్లాడుతున్నాడు దేవుడు. అంటే అనుకూలం అంటే అర్థం మనుషులకు అనుకూలం అని కాదు అర్థం. ఏమనాలంటే కయీనుతో మాట్లాడినప్పుడు దేవుడు దుఃఖపడుతూ మాట్లాడాడు, కానీ నోవాహుతో మాట్లాడుతున్నప్పుడు సంతోషిస్తూ మాట్లాడాడు. నీ దేవుడు లోకస్తులందరితో మాట్లాడినట్టు నీతో మాట్లాడాలనుకోవట్లేదండి. నిన్ను గురించి సంతోషంతో మాట్లాడాలనుకుంటున్నాడు. ఎందుకంటే దేవుడు సంతోషపరిచే వారంగా మనం ఉంటున్నాము, ఉండాలి. అదే నిజమైన దేవుని స్తుతి. నిజమైన దేవుని స్తుతి ఏదేనంటే, నిజమైన దేవుని ఆరాధన ఏదేనంటే ఆయన సంతోషపరచగల. హల్లెలూయా. మనం ఆయన నుండి సంతోషిస్తున్నామండి, నిత్యము సంతోషిస్తున్నాం. కానీ ఆయనను ఒక క్షణమైన సంతోషపరుస్తున్నామా? ఎప్పుడు చూసినా ఏదో లేదు అనే ఆయన దగ్గర గోలెడుతూ ఉంటాం, ఏడుస్తూ ఉంటాం, పొందుకుంటూ ఉంటాం. కానీ ఈరోజు నీ పని నేనేం చెయ్యాలని ఆయన మహింపరచగలుగుతామా? మనం అంటున్నాం ప్రార్థన చేస్తే దేవుడు మహిమ పొందుతున్నాడు అంటున్నాం. ప్రార్థన చేస్తే నువ్వు పొందుకుంటావు.
సాక్ష్యము చెబితే దేవుని మహిమపరుస్తావు. నువ్వు పొందుకున్నది అది నీ సంతోషం, సాక్ష్యము దేవుని సంతోషం. మరి ప్రార్థించి సాక్ష్యం చెప్తేనే అంత సంతోషంగా ఉంటే, ప్రవర్తనలో కానీ ఒక మనిషి ఉన్నట్లయితే దేవునికి ఇంకెంత సంతోషం అండి. కాబట్టి ఈరోజు ఈ స్తుతి, ఏ స్తుతి ఏంటంటే కృప పొందాడు అనేది దేవుడు సంతోషించాడు నోవాహును బట్టి. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నిన్ను బట్టి సంతోషించాలి. అదే నిజమైన స్తుతి, అదే నిజమైన ఆరాధన, అదే నిజమైన క్రియ. చెడ్డవాటిని కీర్తన గ్రంథం 15 అధ్యాయం మీరు తర్వాత చదవండి. చెడ్డవాటిని మనసులో ఉంచుకోకూడదు, చెడ్డవాటిని మాట్లాడకూడదు. ఒక మనిషి మార్పు చెందితే ఎలా ఉంటుందో మాట్లాడు, పర్వాలేదు. కానీ మార్పు చెందిన వ్యక్తిలో చెడ్డతనం గుర్తించుకో. ఎందుకంటే ఆయన చెడ్డతనాన్ని గుర్తించడానికి మనం సరిపోం. కాబట్టి ఈరోజు ఈ దేవుని బిడ్డ, కృప పొందిన నోవాహు దేవుని ప్రణాళికలను నెరవేర్చడానికి ఎన్నుకొనబడ్డాడు. కృప పొందిన నోవాహు దేవునితో సత్సంబంధాలు కలపడానికి ఏర్పడ్డాడు. ఈరోజు నీ కుటుంబం నుండి నువ్వు దేవునికి సత్సంబంధం కలిపేవాడిగా మార్చబడాలి. నీ ప్రవర్తన నుండి దేవుని కృప నీ మీదకి రావాలి. వాక్యం సెలవిస్తుంది ఏంటో తెలుసా? పనివానికి జీతము దానము కాదట, రుణమట. మనము న్యాయంగా యథార్థంగా దేవుని స్తుతించడానికి ఉంటే అది ఆ కృప మనకు రుణము, అది దానంగా రాదు. ఎవడికి దానంగా వస్తుందంటే దేవుని చిత్తము ఎరుగక, దేవుని చిత్తము ఎరుగుండి కూడా చెడ్డవాటి వైపు నడుస్తున్నప్పుడు వాడు దానం పొందుతున్నాడు. ఏ రోజు దానం ఆగిపోతుందో తెలియదు. దయచేసి ఈరోజు నోవాహు జీవితమును దేవుని యొక్క స్తుతికి ఏ రీతిగా వాడుకున్నాడో ఆ రీతిగా నీవు నీ కుటుంబము ఒక ప్రత్యేకమని గుర్తించి ఈ ప్రత్యేకతలో నీవు దేవుని ద్వారా కృప పొందిన వాడిగా ఉండాలని కోరుతూ ఆ రీతిగా నువ్వు దేవుని స్తుతించు. ఆయన సంతోషిస్తాడు, నీకు కావలసిన సమస్తమును అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మీకు నాకు ఈ వాక్యాన్ని ఆలకిస్తున్న ప్రతి వారికి దయచేయునుగాక. ఆమేన్. తండ్రి వందనాలు ప్రభా, స్తోత్రాలు.
నోవాహు జీవితంలో నిన్ను ఏ రీతిగా స్తుతించాడో, నిన్ను ఏ రీతిగా మహిమపరిచాడో, ఏ రీతిగా నైనా నీ చిత్తము నెరవేర్చాడో ధ్యానించుటకు మేము ప్రారంభించుకుంటూ ఉన్నాము. కృప పొందాడు. ప్రణాళికల లోకమంతా ఒక మార్గంలో నడుస్తుంటే తన ప్రణాళికలు మాత్రము నీ వైపుకి వేసుకున్నాడు. ఆ కారణం చేత కృప పొందాడు. అటువంటి వాడిని నీవు వాడుకున్నావు. ఈరోజు అందరికీ మేలు చేశావు. లోకమంతా బ్రతికి ఉంది, లోకమంతా జనజీవనము ఉన్నది అని అంటే ఆ నోవాహు చేసిన ఆ కార్యమే కదా. ఇట్టి స్థుతి ఒక తరములో ఒకరు చేస్తే అది 1000 తరములకు దీవెనగా మారునట్లు మీరు సహాయం చేస్తున్నారు. ఇదిగో దేవా, ఈ దినమున ఎవరైతే ఆ ఒక్కడిని నేనే, నా కుటుంబంలో నేనే, అందరూ వెళ్ళిన మార్గంలో నేను కాక ప్రత్యేకమైన మార్గంలో దేవుని వైపు నడుస్తానని ఎవరు తీర్మానించుకున్నారో వారి ద్వారా ఆ కుటుంబము, ఆ తరములు నీ రాకడ వరకు కృప పొంది అనేకులకు దీవెనకరంగా, నీకు మహిమకరంగా స్తుతి చెల్లించు జీవితములుగా మార్చబడునుగాక. కృపచేత ఈ యొక్క వాక్యమును మీరు మాకు అనుగ్రహించారు. వాటన్నిటిని మేము నైనా అంగీకరించి ఆ ప్రకారంగా నడుచుకుని కృప దయచేయమని యేసయ్య నామాన్ని బట్టి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.